Vizianagaram జిల్లా గజపతినగరంలో నవంబర్ 9, 10 తేదీల్లో నిర్వహించనున్న cpm 10వ జిల్లా మహాసభలు జయప్రదం చేయాలని ఆ పార్టీ జిల్లా కార్యదర్శి తమ్మినేని సూర్యనారాయణ కోరారు. గురువారం గజపతినగరంలో మహాసభలకు సంబంధించి గోడపత్రికను విడుదల చేశారు. మూడేళ్లలో చేసిన పోరాటాలు, ఉద్యమాలపై సమీక్షించి భవిష్యత్ కార్యాచరణ రూపొందించడం జరుగుతుందని తెలిపారు. రెడ్డి శంకర్రావు, రాకోటి రాములు, జి శ్రీనివాస్, వి లక్ష్మి పాల్గొన్నారు. TODAYTV staff reporter S Shankar, Vizianagaram జిల్లా.
cpm party జిల్లా మహాసభలు నవంబరు 9, 10 తారీఖుల్లో గజపతినగరంలో జరుగుతాయి. ఈ మహాసభలు లక్ష్మీనారాయణ కళ్యాణ ఫంక్షన్ హాల్లో జరుగుతుంది. ఈ మహాసభలు జయప్రదం చేయాలని జిల్లా ప్రజలకి, విజయనగరం ప్రజలకి cpm party తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ మహాసభలు ప్రతి మూడేళ్ళకోసారి జరుగుతుంటాయి. ఈ మహాసభల్లో గత మూడేళ్లు cpm party